Hello friends, welcome to my channel. Vinayaka Chavithi అయితే వచ్చేస్తుంది. హైదరాబాద్లో వినాయక చవితి అంటే మామూలుగా ఉండదు, చాలా పెద్ద హడావుడి ఉంటుంది. ఇక మన హైదరాబాద్లో గల్లీ గల్లీకి ఒక వినాయకుడు అయితే ఉంటాడు. ఇంతకీ మీ గల్లీలో గణేషుడిని నిలబెట్టడానికి గణేషుడిని తెచ్చారా లేదా? ఇంకా తెచ్చుకోకపోతే ఎక్కడ తెచ్చుకోవాలనేది నన్ను అడగండి భయ్యా, నేను చెప్తాను. మన హైదరాబాద్లోనే చాలా తక్కువ రేట్లోనే ఇక్కడ వినాయకుడి బొమ్మలు అయితే దొరుకుతున్నాయి భయ్యా. వీడియోలో బొమ్మలు చూస్తుంటే ఈ పాటికి మీకు అర్థమైపోయి ఉండాలి ఇక్కడ బొమ్మలు ఎంత అందంగా ఉన్నాయని చెప్పేసి. చూసారా ఈ బొమ్మ ఎంత అందంగా ఉందో. ఈ విగ్రహం అయితే అయోధ్య రామ మందిరం డిజైన్ లో అయితే ఉంది. ఇలాగ చాలా విగ్రహాలు అయితే ఉన్నాయి. ఇంతకీ అడ్రస్ ఎక్కడో తెలుసా? ఆరంగర్ నుండి టూ కిలోమీటర్స్ దూరంలో లక్ష్మీగూడ అనే విలేజ్ ఉంటుంది. ఆ విలేజ్ లో పెట్రోల్ బంక్ ఎదురుగానే మనకి ఈ విగ్రహాల గోడౌన్ అయితే ఉంటుంది. ఇక్కడ విగ్రహాలు అయితే చాలా బాగున్నాయి భయ్య. వచ్చి మీకు నచ్చింది సెలెక్ట్ చేసుకుని తీసుకువెళ్ళొచ్చు. ఇక్కడ ఒక అడుగు నుండి పదిహేను అడుగుల వరకు విగ్రహాలు అయితే అవైలబుల్ ఉన్నాయి భయ్య. విగ్రహాలు చూసారు కదా ఎంత అందంగా ఉన్నాయో. ముఖ్యంగా రాముడి కాన్సెప్ట్ తో అయితే విగ్రహాల డిజైన్లు అయితే చాలా బాగున్నాయి. రీసెంట్గా అయితే మన అయోధ్య రామ మందిరం కట్టారు కదా, సో ఆ అయోధ్య రామ మందిరాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ విగ్రహాలు అయితే డిజైన్ చేయడం జరిగింది. నిజం చెప్పాలంటే ఈ విగ్రహాలన్నీ ఆల్మోస్ట్ చాలా వరకు బుక్డ్ అయిపోయినాయి, ఇంకా కొన్ని మాత్రమే ఉన్నాయి. అందుకే తొందరగా వచ్చి మీకు నచ్చిన బొమ్మని సెలెక్ట్ చేసుకుని తీసుకువెళ్ళండి భయ్య. రేట్లు అయితే చాలా తక్కువగా ఉన్నాయి. ఇవే కాకుండా ఇక్కడ చాలా రకాల వినాయకుడి విగ్రహాలు అయితే ఉన్నాయి భయ్య. సో ముఖ్యంగా చెప్పుకోవాలంటే ఈ వినాయకుడి విగ్రహం చాలా బాగుంది. సింహాసనం మీద కూర్చున్న వినాయకుడు అయితే చాలా బాగున్నాడు. దీని పక్కనే వినాయకుడి వాహనమైన ఎలుక మీద కూర్చుని ఉన్న ఈ విగ్రహం అయితే చాలా బాగుంది. ఇక దీని height five to six feets అయితే ఉంటుంది భయ్య. విగ్రహం అయితే చాలా కలర్ఫుల్ గా ఉంది. మనం వినాయకుడి విగ్రహం పెట్టే ముందు చాలా మంది ఆలోచించేది ఒకటే, మనం పెట్టిన వినాయకుడి విగ్రహం పది మందికి నచ్చాలని చెప్పేసి. అలాంటి విగ్రహాలే ఇక్కడ దొరుకుతున్నాయి భయ్య, అది కూడా చాలా తక్కువ కాస్ట్ లో. నేను ఈ వీడియోని డబ్బులు తీసుకుని ప్రమోట్ చేయట్లేదు భయ్య, నేను కావాలని వీళ్ళకైతే ఈ పబ్లిసిటీ అయితే చేస్తున్నాను. ఎందుకంటే సంవత్సరం అంతా ఈ వినాయకుడి విగ్రహాలను అయితే వీళ్ళు చేస్తారు భయ్య. వాళ్ళు సంవత్సరం అంతా కష్టపడిన కష్టానికి వినాయకుడి విగ్రహాలు అమ్ముడవ్వకపోతే వాళ్ళు బతకడం కూడా చాలా కష్టం అవుతుంది కదా భయ్య. అలాగే కళాకారుల కళను మనం ఎప్పుడూ గౌరవించాలి. సో వినాయకుడి విగ్రహాలు అయితే చాలా బాగున్నాయి, అందంగా ఉన్నాయి కాబట్టి సో నాకు నచ్చింది కాబట్టి నేను ఈ వీడియో అయితే ప్రమోట్ చేస్తున్నాను భయ్య. ఇక ఈ విగ్రహాలు చూసారు కదా, వరుసగా చూస్తూ ఉంటే ఎంత అందంగా ఉందో. నిజం చెప్పాలంటే నా రెండు కళ్ళు సరిపోవట్లేదు, అంత కలర్ఫుల్గా ఉన్నాయి. ఇక్కడ ఉన్న విగ్రహాలు డిజైన్లు కొన్ని ఒకేలా ఉన్నాయి కానీ కలర్స్ మాత్రం వేరే వేరేగా ఉన్నాయి భయ్య. నిజం చెప్పాలంటే పెద్ద పెద్ద విగ్రహాల కంటే చిన్న చిన్న విగ్రహాలు చాలా బాగుంటాయి భయ్య. ఈ విగ్రహాలన్నీ కూడా హైట్ ఒక ఫోర్ టు ఫైవ్ ఫీట్స్ ఉంటాయి భయ్య. హైదరాబాద్లో వినాయకుడి విగ్రహాలంటే చెప్పాల్సిన అవసరం లేదు, ఎంత అందంగా ఉంటాయి అని చెప్పేసి. ఈ విగ్రహం చూసారా, వెంకటేశ్వర స్వామి అవతారంలో వినాయకుడి విగ్రహం అయితే ఉంది. ఇక ఈ విగ్రహం అయితే మన వినాయకుడు నాన్నగారైన శివుడు అవతారంలో అయితే ఉంది. విగ్రహం చూసారా ఎంత బాగుందో, వెనకాలైతే ఓంకారం కూడా ఇచ్చారు. సేమ్ ఇది కూడా శివుడు అవతారంలోనే ఉంది. కాకపోతే కలర్స్ అనేవి డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి భయ్య. ఇదైతే బ్లూ కలర్లో ఉంది. సో ఇక ఈ విగ్రహం వస్తే వెంకటేశ్వర స్వామి అవతారంలో అయితే మరొక విగ్రహం ఉంది. నేను ముందే చెప్పాను కదా మీకు, ఇక్కడ వినాయకుడి విగ్రహాల డిజైన్లు ఒకేలా ఉన్నా కానీ కలర్స్ అయితే కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. అందరికీ ఒకే రకమైన వినాయకుడి విగ్రహాలు నచ్చవు కదా భయ్య, అందుకే వీళ్ళు డిఫరెంట్ డిఫరెంట్ రంగులతో అయితే వినాయకుడి విగ్రహాలను అయితే మనకు తయారు చేసి ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ చూసారు కదా, ఎలుక వాహనం మీద ఉన్న వినాయకుడి విగ్రహాలు డిజైన్లన్నీ ఒకటే, కాకపోతే రంగులు వేరన్నమాట. మీరు కనుక గమనిస్తే ఒక వినాయకుడి విగ్రహానికి వేసిన రంగు మరొక వినాయకుడికి వేయలేదు, డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. కాకపోతే అన్ని బొమ్మలు కూడా ఎలుక వాహనం మీద కూర్చున్నవే. విగ్రహాలు అయితే చాలా క్వాలిటీగా, చాలా అందంగా, నిజం చెప్పాలంటే చాలా కళాత్మకంగా అయితే ఉన్నాయి. సో ఈ విగ్రహాలు చూసారా ఎంత బాగున్నాయో. ఇక ఈ వినాయకుడి విగ్రహం డిజైన్ గురించి మాట్లాడుకుంటే నేను అది కలువ పువ్వో లేకపోతే తామర పువ్వో నాకు అంత ఐడియా లేదు, కానీ విగ్రహం డిజైన్ అయితే చాలా బాగుంది. వినాయకుడు అయితే కలువ పువ్వు మీద కూర్చున్నట్టుగా మనకి వినాయకుడి విగ్రహం చూపించారు. ఇటు సైడ్ వినాయకుడి విగ్రహం వచ్చేసి సింహాసనం మీద కూర్చున్న వినాయకుడి విగ్రహాలు. కాకపోతే డిజైన్ ఒకటే కానీ మనకి కలర్స్ డిఫరెంట్ డిఫరెంట్గా అయితే మనకు అవైలబుల్ ఉన్నాయన్నమాట. ఇక్కడ ఎల్లో కలర్ స్లిప్స్లు చూస్తూ ఉంటే ఈ వినాయకుడి విగ్రహాలన్నీ ఆల్మోస్ట్ అన్నీ బుక్ అయిపోయినాయి. కేవలం ఇంకొన్ని మాత్రమే ఇక్కడ మనకి అవైలబుల్ ఉన్నాయన్నమాట. విగ్రహాల్లో వినాయకుడి పంచికట్టు షైనింగ్ అయితే చాలా బాగా నచ్చింది భయ్య. చూసారు కదా, అద్దంలా తలతల మెరిసిపోతుంది. ఇక్కడ వినాయకుడి విగ్రహానికి వాడిన ప్రతి కలరు కూడా వినాయకుడి బొమ్మకి ప్రాణం పోసాయని చెప్పుకోవాలి. చాలామంది అంటూ ఉంటారు కదా, మనం దేవుడు చేసిన మనుషులు అని, కానీ వీళ్ళు ఆ మనుషులే దేవుళ్ళని చేస్తే ఎంత అందంగా ఉంటాయో మనకైతే వీళ్ళు చూపిస్తున్నారు. నేను ఈ మధ్య చాలా రకాల బొమ్మలను చూశాను. కొన్ని బొమ్మలు అయితే వినాయకుడి విగ్రహాలకు అసలు బొజ్జ పెట్టడమే మర్చిపోతున్నారు. అసలు వినాయకుడు అంటేనే భారీ కాయంతో పెద్ద పొట్టతోటి ఉంటాడు. సో ఇక్కడ ఉన్న విగ్రహాలు కూడా ఆల్మోస్ట్ అలాగే ఉన్నాయి. అందుకే విగ్రహాలు కూడా చాలా బాగున్నాయి కళాత్మకంగా. కానీ బయట కొన్ని విగ్రహాలు డిజైన్ల పరంగా అయితే వినాయకుడి విగ్రహాలకైతే ఆ భారీ కాయాన్ని పొట్టని అయితే డిజైన్ చేయకుండా అమ్ముతున్నారు. అలాంటి విగ్రహాలు చూడ్డానికి బాగున్నా కానీ మనకి పురాణాల్లో అయితే వినాయకుడు అంటే ఎలా ఉంటారు, భారీ కాయంతో బొజ్జతోటి ఉంటాడని మనం అనుకుంటాము. అదే మన పురాణాల్లో కూడా అలాగే ఉంది. సో దాన్ని బేస్ చేసుకుని ఇక్కడ వినాయకుడి విగ్రహాలు కూడా అలాగే ఉన్నాయి. ఇప్పటిదాకా మీరు చాలా విగ్రహాలను చూసారు కదా, ఇందులో మీరు చూసిన దాంట్లో బెస్ట్ విగ్రహం ఏదో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ విగ్రహాలు చూసారు భయ్య, ఇవి మరొక డిజైన్ అనమాట. ఈ విగ్రహం చూసారా ఎంత బాగుందో. పక్కన అయితే మనకు శివుడు అయితే మనకు దర్శనం ఇస్తున్నాడు. అలాగే ఈ విగ్రహం అభిషేకం చేస్తున్నట్టుగా మనకి ఆ విధంగా రూపొందించారు. ఈ విగ్రహాలు ఎక్కడ దొరుకుతాయో మళ్ళీ ఒకసారి చెప్పుకుందాం. ఆరంగర్ నుండి మైల్దేవరపల్లి రాగానే మేఫిల్ హోటల్ ఎదురుగా ఒక రోడ్డు ఉంటుంది. ఆ రోడ్డు మనకి లక్ష్మీగూడ పోతుంది. ఆ లక్ష్మీగూడ విలేజ్లో పెట్రోల్ బంక్ ఉంటుంది బై హెచ్పిది. హెచ్పి పెట్రోల్ బంక్ ఆపోజిట్లో అయితే మనకి ఈ విగ్రహాల గోడౌన్ అయితే ఉంటుంది. అక్కడైతే మనకి విగ్రహాలు అయితే దొరుకుతాయి అన్నమాట. ఈ విగ్రహం చూసారు భయ్య, సింహాసనం మీద కూర్చున్న వినాయకుడి విగ్రహాలు అయితే చాలా బాగున్నాయి. తలపాగా కట్టుకుని ఉన్నారు. ఇది ఒక రకమైన డిజైన్ అన్నమాట. చూసారు కదా ఎన్ని విగ్రహాలు ఉన్నాయో. ఆల్మోస్ట్ ఈ విగ్రహాలన్నీ కూడా నాకు తెలిసి ఒక ఫైవ్ టు సిక్స్ ఫీట్లు అయితే ఉంటుంది భయ్య. వచ్చి ఒకసారి మీరు చూసుకోండి, మీకు నచ్చింది సెలెక్ట్ చేసుకోండి. బయట దొరికే విగ్రహాల కాస్ట్ కంటే ఇక్కడ కాస్ట్ అయితే కొంచెం తక్కువే ఉంటుంది. ఎందుకంటే ఈ విగ్రహాలు అనేవి వీళ్ళే తయారు చేస్తారు భయ్య. పక్కన గోడౌన్ కూడా ఉంది. అందుకే మార్కెట్ కంటే వీళ్ళు మనకి కొంచెం తక్కువ రేటుకి అయితే వినాయకుడి విగ్రహాలు అయితే సప్లై చేస్తున్నారు. వినాయకుడి విగ్రహాలు చూసారు కదా, నేను ఇంతకు ముందే చెప్పినట్టుగా క్వాలిటీ విషయంలో ఎక్కడా తగ్గడం లేదు భయ్య. సో ఇవి అయితే మనకి ప్రజెంట్ అయితే తయారవుతున్నాయి. సో ఈ విగ్రహాల హైట్ వచ్చేసి నాకు తెలిసి ఒక పది నుండి పన్నెండు అడుగులు అయితే ఉంటుంది. పక్కన చూసారు కదా, ఛత్రపతి శివాజీ అయితే ఉన్నారు. ఈ డిజైన్ కూడా నాకు చాలా బాగా నచ్చింది. మన ఆర్డర్ ప్రకారం కూడా వీళ్ళు వినాయకుడి విగ్రహాలు అయితే తయారు చేస్తారు భయ్య. ఎంత హైట్ అనే ఏమీ లేదు. చూసారు కదా, ఈ వినాయకుడి విగ్రహాలకి రంగులు వేస్తున్నారు, ఇంకా ప్రాసెస్లో ఉన్నాయి. గుంపులు గుంపులుగా ఇంతమంది వినాయకులను చూస్తూ ఉంటే నిజంగా నాకు రెండు కళ్ళు సరిపోవట్లేదు భయ్య. రంగులు వేయక ముందే ఇంత అందంగా ఉంటే రంగులు వేసిన తర్వాత ఇంకెంత అందంగా ఉంటే మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు భయ్య. ఇంకా ఈ విగ్రహాలకు పూర్తి స్థాయిలో రంగులు వేసిన తర్వాత ఇంకా అందంగా బాగుంటాయి. ఈ విగ్రహాలకి మనకు నచ్చిన కలర్స్ వేయమంటే కూడా వేస్తారంట భయ్య. అది మన సాటిస్ఫాక్షన్ కోసం ఏ రంగు మనం చూస్ చేసుకుంటే ఆ రంగు అయితే వీళ్ళు వేయడం జరుగుతుందని వాళ్ళు చెప్తున్నారు. వినాయక చవితి అంటే భక్తితో పాటు చిన్న పోటీ కూడా ఉంటుంది భయ్య. పక్క గల్లీ కంటే మన గల్లీలో గణేశుడు చాలా అందంగా ఉండాలి, నలుగురికి నచ్చాలి అంటే ఇక్కడ విగ్రహం తీసుకోవాల్సిందే భయ్య. ఇక్కడ ప్రతి విగ్రహం కూడా అంత అందంగా ఉంటుంది. నువ్వేంట్రా మాకు చెప్పేది, నువ్వు ఆల్రెడీ వీడియోలో చూపిస్తున్నావు కదా, మాకు అర్థమైంది అంటారా? అలా అయితే ఇంకా మంచిది భయ్య. విగ్రహాలు చూసారు కదా, చాలా బాగున్నాయి. అంతేకాకుండా మన ఇళ్లలో పూజించుకోవడానికి చిన్న చిన్న విగ్రహాలు అయితే కూడా మనకి ఇక్కడ దొరుకుతున్నాయి భయ్య. ఈ విగ్రహాలు చాలా రకాల డిజైన్స్లో ఉన్నాయి. నిజం చెప్పాలంటే చిన్న చిన్న బుజ్జి బుజ్జి గణపతులు చాలా అందంగా ఉన్నాయని చెప్పుకోవాలి పెద్ద విగ్రహాల కంటే. సో ఇది భయ్య వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నేను మళ్ళీ మీకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక్కడ నేను ఆ షాప్ యొక్క అడ్రస్ అయితే నేను మెన్షన్ చేశాను, ఇదే ఒకసారి కాల్ చేయండి భయ్య.